నెక్స్ట్.
సెకండ్ వచ్చేసి సత్యం.
సత్యం.
సత్యం చాలా వాళ్ళు చెప్తారు, రైట్?
ఓకే. హ్మ్.
ఇప్పుడు బౌద్ధ ధర్మాల్లో చెప్తారు, రైట్? సత్యం వద ధర్మం చర అని చెప్తారు, రైట్? పేరెంట్స్ పిల్లలకు చెప్తారు.
ఓకే.
బట్ ఎందుకు అనే రీజన్ చెప్పరు.
హ్మ్.
ఎందుకు అయి ఉండొచ్చు చెప్పండి?
ఏంటిది సత్యమా?
సత్యం.
సత్యం మనల్ని అంటే సత్యాన్ని రక్షిస్తే సత్యం మనల్ని రక్షిస్తుందని చిన్నప్పుడు చదువుకున్నాము.
Very good,
అంటే ఓకే. ప్రతి పనిలోనూ అంటే జెన్యూన్‌గా ఉంటే మనకి యూనివర్స్ నుంచి కూడా తిరిగి అలాగే వస్తుంది.
రైట్, బాగుంది.
హ్మ్. హ్మ్.
మీరు నేను ఇక్కడ మాట్లాడుకున్నాం, బాగుంది.
హ్మ్.
అదే ఒక బీటెక్ ఎంటెక్ క్యాండిడేట్ని చెప్పి పిలిచి ఈ విషయం చెప్పాను అనుకోండి, నాన్ సెన్స్ అంటాడు.
హ్మ్. హ్మ్.
పాత చింతకాయ పచ్చడి, you are talking nonsense అంటాడు.
హ్మ్. Okay.
There is a valid reason, there is a logical reason why.
హ్మ్. okay. హ్మ్.
Very simple అండి. నేను కోటిలో ఉన్నాను, నా ఫ్రెండ్ ఒకటి కాల్ చేశాడు, ఎక్కడున్నారా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
నేను అతన్ని అవాయిడ్ చేయాలనుకున్నాను, కలవదలుచుకోలేదు.
ఓకే.
అప్పుడు ఏం చేస్తాను? ఆబ్వియస్గా అబద్ధం చెప్తాను, నేను సికింద్రాబాద్లో ఉన్నాను చెప్తాను, రైట్?
అబద్ధం చెప్తారు. హ్మ్.
మీరు ఆ చిన్న వర్డ్ స్పెల్ చేస్తారు చూసారా, ఆ స్పెల్ చేసినప్పుడు మీ హార్ట్ బీటింగ్ మారిపోతుంది,
హ్మ్. హ్మ్. యెస్.
మీ హార్ట్ బీటింగ్ మారిపోతుంది.
హ్మ్.
That is a logic behind lie detector.
Yes.
Police ఇంట్రాగేషన్లో, రైట్, వాళ్ళు చేసేది అదే అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఇండైరెక్ట్గా హార్ట్కి మిషన్ అటాచ్ చేస్తారు, మామూలు నార్మల్ క్వశ్చన్స్ అడుగుతారు.
హ్మ్.
బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేసా బ్రేక్ఫాస్ట్ చేసావా, లంచ్ చేసావా, షేవింగ్ చేసావా, స్నానం చేసావా, ఇలా అని అడుగుతారు.
ఆ వేవ్స్‌లో డిఫరెన్స్‌ని బట్టి అవును.
అప్పుడు అవంతా వేవ్ లెంత్ అక్కడ బ్యాక్గ్రౌండ్లో నోటీస్ చేస్తుంటారు, ఆ గ్రాఫ్ ఈసీజీ గ్రాఫ్ నోటీస్ చేస్తుంటారు.
అవును.
సడన్గా హత్య చేసావా అంటారు.
హ్మ్.
వాడు ఒకళ్ళు నిజంగా చేసి ఉండి చేయలేదు అనుకోండి, ఏమవుతుంది?
హ్మ్.
వేరియేషన్ వస్తుంది, రైట్?
అదే అవును.
ఇది నేను చెప్పింది చిన్న అబద్ధం.
హ్మ్.
బట్ మనం పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునే వరకు తెలిసో తెలియకో, అవసరం ఉండో అవసరం లేకో ఎన్ని అబద్ధాలు మాట్లాడతాం,
హ్మ్. ఓకే.
ఎన్ని అబద్ధాలు మాట్లాడతాం?
హ్మ్.
Half a dozen, twelve dozen. So నేను మీకు చెప్పాను రీజన్ ఏంటి, హార్ట్ బీట్ అనేది వేరీ అవుతుంది.
హ్మ్.
ఇది ఇలా వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే అది మూవీలో చెప్పాడు శ్రీకాంత్, అరే మనం అబద్ధాలు మాట్లాడి మాట్లాడి నిజాలే మర్చిపోయామని చెప్తాడు. సో అట్లా ప్రాక్టీస్లోకి వెళ్ళిపోతుంది. ప్రాక్టీస్లోకి వెళ్ళిపోయి లాంగ్ రన్లో మీ హార్ట్ బీట్ని ఇంపైర్ చేస్తుంది, దాన్ని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
దానివల్లే ఈ బీపీలు షుగర్లు అన్నీ దారితీస్తున్నాయి.